నిధులను కూడా డైవర్ట్ చేయటం, సుమారు 3,000 కోట్లు భవన నిర్మాణ కార్మికులకు చెందిన అమౌంట్ని, నిధుల్ని డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, అక్కడ ఇంచుమించు 450 కోట్లు వస్తే సెంట్రల్ నుంచి శాలరీస్ నిమిత్తం 100 కోట్లు, మెడిసిన్ నిమిత్తం 60 కోట్లు మాత్రమే వినియోగించి 300 కోట్లు మళ్ళీ వెనక్కి సెంట్రల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటే ఎంత నిర్లక్ష్యం చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ ప్రభుత్వం, ysrcp ప్రభుత్వం పూర్తిగా ఈ ఫండ్స్ని తినటం కోసం ఈ యొక్క ఫ్యాక్టరీస్ని బెదిరించి, ఏదైతే థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ద్వారా బెదిరించి ఈ ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవటం, అధిక మొత్తంలో అవినీతికి పాల్పడటం జరిగింది. దాని ప్రభావమే గత 15 రోజుల నుంచి ఈ 4 ఇన్సిడెంట్లు ప్రమాదాలు జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపుణులతో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏదైనా సరే ఈ రూల్స్ని అతిక్రమించి కానీ, ఏదైనా పర్మిషన్స్ లోబడి కానీ, పర్మిషన్స్ లేకపోవడం వల్ల కానీ అక్కడ ఏది కనిపించినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని దానికి రివ్యూ అతి త్వరలో పెడతాం అధికారులందరితో కూడా. ఈ ysrcp ప్రభుత్వ పాలనలో ఈ అక్రమాలు, ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవడం, థర్డ్ పార్టీస్ని గ్రిప్లో పెట్టుకున్న అధికారులు లంచాలకు అలవాటు పడటం జరిగింది. అవి ఇకపై ఎట్టి పరిస్థితుల్లో సాగనివ్వం. Thank you.
Sir, అంటే ఈ వరుస ప్రమాదాల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర ఏమైనా జరుగుతుందంటారా సార్?
ఏమండి,
ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా ఉందని భావిస్తున్నారా? వరుస ప్రమాదాల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర అంటే?
అదేమి లేదు. లాస్ట్ టైం ఏదైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోలేకపోయారో, పూర్తిగా థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులు కుమ్మక్కై పూర్తిగా ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోయి, లంచాలకు అలవాటు పడిపోయి ఈ జరిగిన ఈ అక్రమాలు ఏదైతే లైసెన్సులు సైడ్ డోర్ నుంచి ఇవ్వటం వల్ల ఆ ప్రమాదాలు ఇప్పుడు వరుసగా జరుగుతూ ఉన్నాయి.
అంటే ప్రమాదాలు సంభవించినప్పుడు కూడా యాజమాన్యాలకు సరిగ్గా రెస్పాన్స్ అనేది అవుతలేదు. ఎందుకంటే అల్ట్రాటెక్ లో చనిపోతే వాళ్ళు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు లోపలంతా పాపం.